హాయ్ అండి, అందరు బాగున్నారా? అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే గులాబ్ జాములు ఎలా చేయాలో చూద్దాము. గులాబ్ జామ్కి నాకు విడదీయరాని బంధం ఉందన్నమాట. అయితే పెళ్ళికి ముందు నేను స్వీట్ తినేదాన్ని కాదు, పెళ్ళి తర్వాత కూడా అంత తినేదాన్ని కాదు. ఎప్పుడైతే నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చిందో, మా పెద్ద పాప కడుపులో ఉందో, అప్పటి నుంచి నాకు బాగా ఇష్టమైన స్వీట్ అనమాట గులాబ్ జాము. అప్పటి నుంచి ఎక్కువ తినడం స్టార్ట్ చేశాను. ఎందుకో తెలియదు, మళ్ళీ ఒక టూ హండ్రెడ్ గ్రామ్ ప్యాకెట్ ఉంటే ఒక రోజు తీసి చేసుకొని ఆ రోజు మొత్తం తినేదాన్ని అనమాట. అంత పిచ్చి ఉండేది అప్పుడు. ఆ పిచ్చి ఇప్పటిదాకా అదే కంటిన్యూ అవుతుంది. అంత ఇష్టం అనమాట గులాబ్ జాము. అయితే ఎలా చేయాలో చూసేద్దాం పదండి. గులాబ్ జామ్ చేయడానికి కావలసిన పదార్థాలు: గులాబ్ జామ్ ప్యాకెటు, చక్కెర, కాచి చల్లార్చిన పాలు. అయితే ఇక్కడ ఒక కప్పు నిండా అయిందనమాట ఒక ప్యాకెట్ పౌడరు. దీన్ని కాచి చల్లార్చిన పాలతో మనం మిక్స్ చేసుకుందాము. మనకు గులాబ్ జాములు బాగా రావాలి అంటే ఈ పిండిని కలిపే విధానంలోనే ఉంటుందన్నమాట. అరచేత్తో బాగా నలపకూడదు పిండిని, ఈ ఐదు వేళ్ళతోనే, ఐదు వేళ్ళ మధ్యలోనే కలపాలి పిండి అనేది. వీడియోలో చూస్తున్నారు కదా, నేను ఎలా అయితే కలుపుతున్నానో మీరు కూడా అలానే కలుపుకోండి. ఎంతసేపు పిండిని మసాజ్ చేస్తూ ఉంటే అంత స్మూతీగా వస్తాయన్నమాట. అయితే ఇక్కడ నా కూతురు వీడియో తీస్తుంది, ఆ పాపకి ఇంకా తెలియదు వీడియో తీయడం, అందుకే అటు ఇటు వెళ్ళిపోతుంది వీడియో, ఏమనుకోద్దండి. ఇక్కడ చూడండి, నేను ఎలా కలుపుతున్నానో సేమ్ అలానే అలా కలుపుకోండి. అరచేత్తో అయితే కలపొద్దండి, అరచేత్తో కలిపితే అవి ఉండలు చేసేటప్పుడు కొంచెం హార్డ్గా వస్తాయి అన్నమాట, స్మూతీగా రావు. చూడండి, ఇలా నొక్కగానే మన వేళ్ళు అనేవి లోపలికి వెళ్ళిపోవాలి, స్మూతీగా ఉండాలన్నమాట. పైన పిండి కలపడం అయిపోయిన తర్వాత తడిబట్ట అలా ఏం అవసరం లేదు, ప్లేట్ పెట్టి సైడ్ పెట్టేసేయండి ఒక పది నిమిషాలు. ఇప్పుడు చక్కెర పాకం ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు పిండికి నేను ఒక కప్పు షుగర్ మాత్రమే వేసుకుంటున్నానండి. అయితే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు రెండు కప్పులు వేసుకోండి. మరీ స్వీట్ అయిపోద్ది అంటే ఒక కప్పు పిండికి ఒకటిన్నర కప్పు వేసుకోండి. అయితే నేను మరీ అంత స్వీట్ తినరు మా ఇంట్లో, ఒక కప్పు పిండికి ఒక కప్పు షుగర్ వేసుకున్నాను. అయితే ఒక కప్పు షుగర్కి ఇంకా త్రీ కప్స్ వాటర్ అనేది వేసుకున్నాను అనమాట నేను. ఇలా వేసుకుంటే ఎక్కువ వాటరు ఉండదు, అలానే గులాబ్ జాములు కూడా స్మూతీగా వస్తాయన్నమాట. అయితే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు మాకు చక్కెర పాకం పట్టడం రాదు అని అంత కంగారు పడాల్సిన ఏమీ లేదు. చక్కెర కరిగి ఒక పది నిమిషాలు బాగా మరగ మరగనివ్వాలి. మరిగిన తర్వాత ఇలాచి పౌడర్ వేస్తే సరిపోద్ది. ఇంకా అది ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇక ఫస్ట్ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది మొత్తం నానింటుంది అనమాట. చేతికి ఆయిల్ రాసుకొని నెమ్మదిగా ఇట్లా అదమకుండా నెమ్మదిగా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని నెమ్మదిగా ఇలా తిప్పుతూ ఉండాలి. అయితే ఆయిల్ రాసుకోవడం వల్ల పగళ్ళు అనేటివి రావన్నమాట.
ముందుగా పిండి అనేది స్మూతీ టెక్స్చర్లో ఉండాలి. అప్పుడే మనకి పగుళ్ళు రావు, గులాబ్ జాము గట్టిగా ఉండదన్నమాట, స్మూతీగా ఉంటుంది. ఇప్పటిదాకా చక్కెర పాకం పట్టిన ప్రాసెస్ కంటే ఈ గులాబ్ జాములు ఇలా ఉండ్రాలుగా చేయడమే పెద్ద ప్రాసెస్ అన్నమాట. ఇక్కడ మనం కొంచెం కేర్గా నిదానంగా వీటిపైన దృష్టి పెట్టి కొంచెం స్మూతీగా ఇలా తిప్పుతూ ఉంటే బాగా వస్తాయి. లేదు అంటే గట్టి పడిపోతాయి. పిండి కూడా ఆరక ముందే తొందర తొందరగా రౌండ్ రౌండ్ చేసుకోవాలన్నమాట. నిదానం చేసి మనం గాలికి ఆరబెట్టినాం అనుకోండి డ్రై అయిపోతాయి, సరిగా రావు. కలిపి మనం నూనెలో వేసేంత వరకు అవి కొంచెం స్మూతీగానే ఉండాలి. అప్పుడైతేనే మన గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను ఆయిల్ రాసుకున్నాను, మీరు గీ ఉంటే గీ రాసుకోండి. మా పిల్లలు కూడా నాతో పాటు గులాబ్ జాములు రౌండ్ రౌండ్ చేస్తున్నారనమాట. అయితే ముగ్గురు చేస్తే తొందర తొందరగా అయిపోతాయి, తొందర తినేయచ్చు అని వీళ్ళ ఆలోచన. ఇక్కడ చూడండి, మా చిన్నదైతే వీడియోలో కనిపించాలని తనకి బాగా ఇష్టము. నేను ఎక్కువ పెద్ద పాపని ముద్దు చేస్తుంటా అనమాట. చిన్న పాపకి కుళ్ళు, ఎంతైనా ఫస్ట్ పుట్టిన పిల్లల మీద కొంచెం ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా. నేను అలానే పెద్ద పాప కొంచెం మెతక అనమాట, తన మీద ఎక్కువ కేర్ చేస్తాను. ఈ చిన్న పాపకి నచ్చదు, అందుకే వీడియోకి ముందర కూర్చొని నాతో పాటు రౌండ్ రౌండ్ చేస్తుంది. చూడండి చూడండి అన్నీ ఒకే సైజులో ఈవెన్గా రావాలన్నమాట ఉండలనేటివి. అప్పుడే మనకు గులాబ్ జామ్ షేప్ అనేది బాగా కనిపిస్తుంది. అయితే లోతుగున్న కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ బాగా మరిగిన తర్వాత సిమ్లో పెట్టి, మరీ ఎక్కువ మరిగిన తర్వాత వేయొద్దండి, కొంచెం సిమ్లో పెట్టి కొంచెం కాలుతుంది అన్నప్పుడు సిమ్లోనే వేయించండి. కొంచెం టెన్షన్ పడకుండా నిదానంగా వేయించండి. ఎన్ని పనులున్నా పక్కన పెట్టి వేయించేటప్పుడు మాత్రము దృష్టి అంతా ఈ గులాబ్ జాముల మీదే పెడితేనే మనకు కలర్ కలర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నిదానంగా వేయించాలన్నమాట, అటు ఇటు కదపకండి ఎక్కువసేపు, ఎందుకంటే చిదిరిపోతాయి కదా అవి. ఫస్ట్ వాయి అయిపోయింది అనమాట. ఇది రెండోసారి వేసాను. చూడండి, అసలు ఒక్కటి కూడా పగుళ్ళు రాకుండా ఎంత నీట్గా వచ్చినాయో, ఎంత బాగున్నాయి చూడండి. చూడ్డానికి కూడా ఏ ఉండైనా కూడా రాలేదనమాట, అసలు ఒక్కటి కూడా పగుళ్ళు రాలేదు. షేప్ అటు ఇటు అవుతాయేమో కానీ పగుళ్ళు అయితే అస్సలు రాలేవు. కొంచెం నిదానంగా సిమ్లో పెట్టుకొని ఎక్కువసేపు కాలనివ్వండి, అప్పుడే మనకి లోపల దాకా కాలిపోతుంది అనమాట. బయట ఒకటే బాగా కలర్ వచ్చింది, లోపల కాలిందో లేదో అనే టెన్షన్ కూడా లేదు. లోపల కూడా ఈవెన్గా కాలిపోతుంది మొత్తము, అదే వేగుతుంది అనమాట. లోపల నుంచి బయట వరకు మంచిగా వేగి మంచి రంగు వచ్చిన తర్వాత మనం తీసేసుకోవడమే. ఇంకా పాకం వేడిగా ఉండాలండి, పాకము వేడిగా ఉండాలి, ఉండ్రాళ్ళు కూడా వేడిగానే ఉండాలి. అదే గులాబ్ జాము బాల్స్ అనేటివి కూడా వేడిగానే ఉండాలి. వెంటనే పాకంలోకి వేసి ఒక పది నిమిషాలు అలా రెస్ట్ ఇవ్వండి వాటికి. ఇంకా అంతే, తినేయడమే. ఇంకా ఇలా ఒకసారి అన్నీ వేసి మిక్స్ చేసి కలపాలన్నమాట. చూడండి పొగలు చూడండి ఎలా వస్తున్నాయో. ఇలా పొగలు వచ్చినా అంటే మొత్తం స్మాష్ అవుతాయేమో అనే టెన్షన్ ఏం అవసరం లేదు, ఏం కాదు.
మూత పెట్టి ఒక పది నిమిషాలు వెయిట్ చేస్తే ఇంకా కప్పులో వేసుకొని తినేయడమే. అంత బాగుంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేశానో అలానే చేయండి. వీడియో చూస్తూ మొత్తం రాని వాళ్ళు మాత్రమే, వచ్చిన వాళ్ళకైతే ఈ వీడియో కాదు. చూడండి, ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాను. చూడండి ఎంత బాగున్నాయో. చక్కెర పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి అన్నమాట. తీసేటప్పుడు కొంచెం నిదానంగా తీయండి. వేసుకునేటప్పుడు కూడా కొంచెం పెద్ద దాంట్లో వేసుకుంటే మనకు తీసుకోవడానికి ఈజీగా వస్తాయి. నా దగ్గర అంత పెద్దవి ఏం లేవు, ఇంక ఇవే అనమాట. ఇది కూడా <laughs> మొత్తం స్ప్రెడ్ అయిపోయింది కదా అది. అయితే తీసుకునేటప్పుడు ఒకటే కొంచెం నిదానంగా తీసుకోండి, స్మాష్ అవ్వకుండా ఉండ ఉండ ఉండగా బాగా వస్తాయి అన్నమాట. అయితే మా పిల్లలు వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు తిందామా అని గిన్నెలు పట్టుకొని చూస్తారనమాట.
అయితే వాళ్ళకు స్వీట్ అంటే బాగా ఇష్టం అనమాట. ఏదో ఒకటి చేయమంటారు డైలీ. నేనే ఎందుకులే డైలీ స్వీట్ అని వదిలేస్తూ ఉంటాను. గులాబ్ జామ్ ప్యాకెట్ చూసి చెయ్యమ్మా చెయ్యమ్మా అంటే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి గులాబ్ జామ్ చూపిస్తున్నాను. లోపల నుంచి బయట వరకు ఈవెన్గా వేగిందనమాట. చూడండి అసలు పిండి పిండి అనేది లేదు, బాగా స్మూతీగా ఉంది. నేను చెప్పిన విధంగా వీడియో చూస్తూ చేయండి, రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేస్తారనమాట. అయితే ఇక్కడ చిటితల్లికి తిన్నీకి రావట్లేదు, స్మాష్ చేసుకొని చేతితో స్పూన్లో పెట్టుకొని తింటుంది. తిన్న తర్వాత సూపర్ ఉందమ్మా, బాగుందమ్మా అన్నదనమాట. అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్.